హైడ్రాపై ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. స్లమ్ల జోలికి హైడ్రా వెళ్లకూడదని తాను ముందే చెప్పినట్టుగా వెల్లడించారు. Breaking News మనం చూస్తున్నాము. ఇళ్లకు రెడ్ మార్క్, అలానే సర్వే చేయటం తొందరపాటు చర్యలే అంటున్నారు దానం. జలవిహార్, ఐమాక్స్ లాంటివి చాలా ఉన్నాయని చెప్పారు ఆయన. పేదల ఇళ్లను కూల్చడం సరికాదని దానం నాగేందర్ అంటున్నారు. ముందుగానే తాము చెప్పామని, స్లమ్ల జోలికి హైడ్రా వెళ్లకూడదని తాను ముందే చెప్పినట్టుగా వెల్లడించారు. ఇళ్లకు రెడ్ మార్క్ గానీ సర్వే గానీ చేయటం తొందరపాటు చర్యే అంటున్నారు దానం. దానం నాగేందర్ ఇంకా ఏమన్నారో మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఏలేందర్ అందిస్తారు.
హైదరాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ప్రస్తుతం హైదరాబాద్లో కావచ్చు, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలపైన ఆయన ఎలా స్పందిస్తారో ఆయన మాటలు తెలుసుకుందాం. సార్, హైడ్రా అనేది ఇప్పుడు పూర్తి స్థాయి చర్చనీయాంశంగా మారింది. ఇటు ప్రతిపక్షాలు, ఇటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, పూర్తి స్థాయిలో కాంగ్రెస్ని ఒక పాయింట్అవుట్ చేస్తూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. హైడ్రా పైన మీరు
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎలా స్పందిస్తారు? గతంలో కూడా కొంత కమిషనర్ పైన కొంచెం అగెనెస్ట్గా మీరు స్పందించారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలపైన మీ కామెంట్స్ ఏంటి?
నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా నేను సేమ్ మాట మీద నిలబడుతున్నాను. ఎందుకంటే స్లమ్ ఏరియాస్లో మన ప్రతాపం చూపించకూడదు ఎప్పుడే కానీ. ఎక్కడైతే పేద ప్రజలు నివసిస్తున్నారో, గత 20-30 సంవత్సరాలు నివసిస్తున్న వారు కానీ, మనం కొన్ని ప్రాంతాల్లో గతంలో 20 సంవత్సరాల కింద బఫర్ జోన్ కింద డిక్లేర్ చేశాం. అదేవిధంగా కొన్ని FTL కింద డిక్లేర్ చేశాం, చెరువు ఆనుకొని ఉన్నటువంటి. అయితే ఇన్ని వర్షాలు వచ్చినా కూడా ఏవైతే ఇండ్లు ఇప్పుడు కూల్చామో అక్కడ ఒక చుక్క కూడా నీళ్ళు రాలేదు ఇప్పటి వరకు కూడా. కాబట్టి అఫీషియల్స్ వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చారు, మన వాళ్ళే మనకు వాళ్ళకు రెగ్యులరైజ్ చేశారు, ట్యాక్స్ కట్టుకుంటూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసి ముఖ్యమంత్రి గారి మీద శాపనార్థాలు, వారి కుటుంబాన్ని మీద తిట్టడము మేము చూడలేకపోతున్నాం, ఇవన్నీ కూడా వినలేకపోతున్నాం. ఎందుకంటే మేము హైదరాబాద్ సిటీలో పుట్టి పెరిగిన వాడిగా ఎప్పుడైనా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మేము స్పందించాం, మేము ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేశాం. కానీ ఇప్పుడు నన్ను నిన్న మా ఇంటికాడికి సుమారు ఒక 500-600 మంది వచ్చారు. వచ్చి నా గేటు ముందు ఏడుపులు ఆర్పులు మొదలుపెట్టారు. నేను అడిగాను, కాదమ్మా మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడతానంటే లేదు ఇప్పుడు నడవండి అంటున్నారు. కాబట్టి అలా ఎవరు వస్తే వాళ్ళని తీసుకొని పోయి ముఖ్యమంత్రి గారితో మాట్లాడే పరిస్థితి ఉండదు. కాబట్టి నేను వాళ్ళని కన్విన్స్ చేశాను, మీరు తొందర పడకండి, నేను మీ మాటగా నేను మాట్లాడతానని చెప్పాను. నిన్న ఇమీడియట్గా నేను PCC president గారికి చెప్పాను జరిగిన పరిస్థితిని, ముఖ్యమంత్రి అడ్వైజ్ గారికి మన వేం నరేందర్ రెడ్డి గారు చెప్పాను, ఇదేం బాగలేదు, మీరు ఇమీడియట్గా స్లమ్లో ఉన్నటువంటి వారిని కొంచెం మనము కన్సిడర్ చేయాలి. ఎందుకంటే 20 సంవత్సరాల కింద బఫర్ జోన్ కింద డిక్లేర్ చేస్తే మనం బఫర్ జోన్ ఉంటే దాన్ని కన్వర్ట్ చేశాం, దాన్ని కన్వర్ట్ చేసి కన్వర్షన్ చేశాం. అలాగా స్లమ్లో ఉన్నవారు 20-30 సంవత్సరాల నుంచి వాళ్ళ దగ్గర పట్టా సర్టిఫికేట్ ఆరు లేకుంటే ఏదో ఉంది కాబట్టి వాళ్ళకి అక్కడే మనం పునర్వాసం కల్పించేసి అక్కడే వాళ్ళు కట్టుకునేటట్టు చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారి చెడ్డ పేరు వాళ్ళ ఆలోచన అది కాదు. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంది, హైదరాబాద్ ఒక విశ్వనగరంగా అభివృద్ధి జరుగుతున్నటువంటి ఈ తరుణంలో మళ్ళీ వీళ్ళు చెప్పేటువంటి మాటలకు వాళ్ళ ప్రభుత్వాన్ని బదనాం చేసేటువంటి కుట్ర జరుగుతుంది కాబట్టి నేను ఈ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాను.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ కూడా
ముఖ్యమంత్రి గారిని బదనాం చేసే కుట్ర జరుగుతుంది కాబట్టి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఏమంటున్నారు, మేము మీకు అండగా నిలబడతాము, జనతా గ్యారేజ్ అని ఆ గ్యారేజ్ అని ఏదో చెప్తా ఉన్నారు వీళ్ళు. ఇదే కేసీఆర్ గారు స్టేట్మెంట్ కావాలంటే నేను తీసి చూపిస్తాను, ఇప్పుడు నా దగ్గర ఉంది. నాలాలపై నిర్దాక్షిణ్యంగా నేను ఇప్పుడే చూపిస్తాను మీకు, నిర్దాక్షిణ్యంగా కూల్చేయండి, ఎవడు అడ్డు వచ్చినా వాడు ఎమ్మెల్యే ఉండని, ఎంపీ ఉండని, మంత్రి ఉండని, కార్పొరేటర్ ఉండని, ఇంకెవడని ఉండని, నాలాల మీద ఉన్న ప్రతి గుడిసె తీసి పడేయండి అని చెప్పింది. అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట చెప్తున్నారు. కాబట్టి మీరు అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట చెప్పకండి. ప్రభుత్వం కూడా ప్రజల పక్షాన ఉంది, పేద ప్రజల పక్షాన ఉంది. ఎవరైతే 20 సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నారో వాళ్ళకి అక్కడే పునర్వాసం కల్పించాలని నేను కూడా ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఈ ప్రజల తరఫున ఇస్తాను. రెండోది హైడ్రా దృష్టికి నేను కొన్ని దేవదలుచుకున్నాను. హైమాక్స్ థియేటర్ మొత్తం కూడా చెరువులోనే ఉంది. అది అప్పుడు ఇచ్చారు పర్మిషన్, అది 20-30 సంవత్సరాల కింద ఇచ్చారు. సరే, అది పక్కన పెట్టండి. పక్కనే రాజ్భవన్ పక్కనే ఉన్నటువంటి పార్క్ హోటల్ సికం ల్యాండ్, ఆ పక్కనే ప్రదీప్ రెడ్డి అని కేటీఆర్కి క్లోజ్ ఫ్రెండ్ అయిన బేనామీ, ఏది కేటీఆర్ ఉండే ఫామ్ హౌస్ కూడా అయినదే. అయితే ఆ బేనామీకి ఆయన డాక్యుమెంట్స్ లేవు, ఓనర్ కాదు, ఏం కాదు, దాని మీద 10 అంతస్తుల బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చాడు. దాని పక్కనే శోభా బిల్డర్స్కు పర్మిషన్ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడేమో వీళ్ళు నీతులు మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు, అవి ఎందుకు ఇచ్చారు మీరు? అందుకని అది ఒకటి. ఇప్పుడు జలవిహార్ ఉంది, జలవిహార్ మొత్తం చెరువే, వెనుక మొత్తం అంతా చెరువు అంతా కబ్జా చేసేసారు. ఒక హైదరాబాద్ సిటీ శాసనసభ్యుడిగా 6 సార్లు హైదరాబాద్ సిటీ ప్రజలు నన్ను గెలిపించారు కాబట్టి వాళ్ళ పక్షాన నిలబడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని నేను అడ్వైజర్ గారికి చెప్పాను. అందుకనే నేను ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. నా ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడైతే తీసిన వారికి మనం వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పోయి నాయకత్వం వహించేది ఏమో అవసరం ఉంది. వీళ్ళు ఉన్నప్పుడు అధికారంలో ఉంటే ఒక తీరు, అధికారం లేకుంటే ఇంకో తీరు. దీన్ని ఆయుధంగా వాడుకొని, ఒక వెపన్గా వాడుకొని ప్రభుత్వాన్ని బదనాం చేసేటువంటి కుట్ర జరుగుతుంది. కాబట్టి ఈ కుట్రలో మనం వాళ్ళ చేసేటువంటి ట్రాప్లో మనం పడొద్దు. ఎంబడి మనమే మనకు ఉన్నటువంటి ప్రజాభవన్లో వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళకి అక్కడే మనము పునర్వాసం కల్పిస్తామని చెప్పి మనం ప్రభుత్వ పరంగా వాళ్ళకు ఒక గ్యారంటీ ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
మొత్తంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హైడ్రా ఏదైతే ఇల్లు కూల్చేసిందో ఆ ప్రాంతాల్లో ఎట్టి పరిస్థితుల్లో పునరావాసం కల్పించే విధంగా ప్రభుత్వంతోనే మాట్లాడతాను. మూసీ ప్రక్షాళనలో భాగంగా అక్కడ ఉన్న వాళ్ళతో కన్విన్స్ చేసి వాళ్ళతో కౌన్సిలింగ్ ఇచ్చి అక్కడి నుంచి మూవ్ చేయాల్సిన అవసరం ఉండే, కాకపోతే తొందరపాటు జరిగిందనేది తన అభిప్రాయంగా వ్యక్తం చేస్తున్నారు దానం నాగేందర్. ఎట్టి పరిస్థితుల్లో సీఎం దృష్టికి తీసుకెళ్లి పేద ప్రజలు ఇబ్బంది పడకుండా, ప్రభుత్వానికి వ్యతిరేకత రాకుండా, ఏదైతే ఈ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి కుట్రలో పడకుండా ఉండే విధంగా ప్రభుత్వాన్ని కాపాడుకుంటూనే పేద ప్రజల్ని కాపాడుకుంటాము, ఇది నా బాధ్యత అని చెప్పేసి దానం నాగేందర్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ టీ శ్రీనివాస్తో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.